అస్సలాము అలైకుం, welcome to Anjum channel. ఈరోజు మనము ఈ తొమ్మిది రకాల ధాన్యాలతో చక్కటి బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాము. ఈ ధాన్యాలతో మనము దోశలు, ఊతప్పం, ఇడ్లీ చక్కగా తయారు చేసుకోవచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాము రండి. రాగులు, మెంతులు, పెసలు, జొన్నలు, సామెలు, ఊడలు, అండకొరలు, మినప్పప్పు, అరికెలు. ఈ తొమ్మిది రకాల ధాన్యాలతో మనం హెల్త్ఫుల్ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాము. వీటిని చక్కగా నానబెడతాము. ఇవి మినిమం ఎనిమిది గంటలన్నా నానాలి. ఎందుకంటే ఇవన్నీ పొట్టు తీయని పదార్థాలు. ఎంతటి పీచు పదార్థం ఉన్న ప్రోటీన్ ఫుడ్ చూడండి. ఇలా చక్కగా అన్నీ నానబెట్టుకొని ఒకటికి నాలుగు సార్లు ముందుగానే కడిగి పెట్టుకోవాలి. నానక తలకే ఇలా కడగాలి అన్నమాట. నానిన తర్వాత తర్వాత చూసుకుందాము. నానక తలకే చక్కగా నాలుగైదు సార్లు కడుక్కుంటే వాటిలో ఉండే ప్రోటీన్ మనకు పోకుండా లభ్యమవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మరొక పాత్రలో మార్చుకోవటము చూద్దాము. ఇలా అన్నీ చక్కగా నానబెట్టుకుందాము. ఒక ఎనిమిది గంటలన్నా చక్కగా నానాలి. నానితేనే వీటికి మంచి పోషక విలువలు కలుస్తాయి. ఎలా వస్తాయో దోశలు అవన్నీ చూద్దాము.
చూడండి నాన్న, ఒకటికి రెండు సార్లు చక్కగా కడిగాను, ఇలా వచ్చినాయి. దీనిలో మనము మళ్ళీ వాటర్ వేసి చక్కగా నానబెడదాము. ఇలా దీనిలో మనము పొట్టు తీయని మినపప్పు వేసాము. మనకు పీచు పదార్థం కావాలనుకుంటున్నాం కదా, ఏవి మనకు పొట్టు తీయని వస్తువులే ఉన్నాయి చూడండి. అలా దోశలు ఎలా వస్తాయో చూద్దాం. అస్సలాము అలైకుం. చూస్తున్నారు కదా, ఇవి నవధాన్యాలు అంటారు కదా, అలాంటివి చూడండి. ఏది మనం పొట్టు తీయకుండా ఇలా వేసుకుంటున్నాము. పొట్టు తీయటం వల్ల వాటిలో ఉన్న పోషక విలువలు పోతాయి. అవే కదా చెబుతున్నారు డాక్టర్సు, పాలిష్ పట్టిన బియ్యం తినకండి అలా అని చెప్పేసి. ఇవి కూడా అలానే చూడండి. ఇలా చక్కగా మిక్సీకి పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసాము. చూడండి, మనం ఇడ్లీకి వేసుకోవాలన్నా కానీ లేదు దోశలకు వేసుకోవాలన్నా కానీ ఇలా తొందరగా మెతికిద్ది అన్నమాట. నో ప్రాబ్లం, తొందరగా మెతికిద్ది. దీనికి మనం ఇలా చిక్కగా తీసుకుంటే స్టోర్ చేసుకోవటానికి కూడా బాగుంటుంది. మనకు ఊతప్పం వేసుకోవటానికి, ఇడ్లీకి వేసుకోవటానికి బాగుంటుంది. మనం దోశలు వేసుకోవాలనుకుంటే మళ్ళీ వాటర్ కలుపుకోవచ్చు. ఇలా కొంచెం చిక్కగానే వేసుకుందాము. ఊరికనే మెతికిద్దండి ఇది పిండి, తొందరగా మెతికిపోయిద్ది. చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకుందాం. స్టోర్ చేసుకున్న ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఊతప్పం, ఒకరోజు దోశలా అలా వేసుకోవచ్చు. ఇది ఒక వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది, నో ప్రాబ్లం. చూడండి నాన్న, మనం ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాము. ఇడ్లీ వేసుకుందామని చెప్పేసి సాల్ట్ వేస్తున్నాము. ఈ సాల్ట్ చక్కగా ఇలా కలుపుకొని చూడండి నాన్న, పిండిని అలా సర్ది పెట్టేసాము. ఇప్పుడు మనం దీనికి పొయ్యి మీద వాటర్ కాగుతుంది, పెట్ ఆల్రెడీ పెట్టేసాను. దీనిలో సర్ది పెట్టేస్తే సరిపోయింది. చూస్తున్నారు కదా, అంతే. ఇంకా దానిపైన తను చేసుకుంటూ పోయిద్ది, ఉడుకుతూ ఉంటుంది. మనము దోశ పిండికి ప్రిపేర్ చేసుకుందాము.
చూద్దాం మన ఇడ్లీ ఎంతవరకు ఇచ్చిందో. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా మనము చూస్తున్నారు కదా, ఇలా మనము స్పూన్ పెడితే మనకు స్పూన్కి ఏం అంటకుండా ఉంటే ఇడ్లీ మనకు రెడీ అయినట్టే. చూస్తూ అలా ఎంతటి హెల్త్ఫుల్ ఫుడ్ చూడండి. దీని తర్వాత మనం దోశలు వేసుకుందాము. చూడండి నాన్న, మనం ఇందాక వేసిన నవధాన్యాలు అంటారు కదా, అలాంటి తొమ్మిది రకాల మిల్లెట్స్తో చేసిన పిండి. ఇందాక మనం ఇడ్లీ వేసుకున్నాము, దీనితో ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. చక్కగా కలుపుకొని దోశలు వేసుకుందాము. దోశలు ఎలా వస్తాయో చూద్దాం. చూడండి నాన్న, మనకు పెనం అలా వేడెక్కింది కదా, మనం దోశలు కూడా వేసుకోవచ్చు. అంటే నేను పిండి వేయంగానే వేసుకుంటున్నాను, ఇంకా కొంచెం పులిస్తే ఇంకా సూపర్గా వస్తాయి. దీంట్లో ఉట్టి సాల్టే వేసాను నాన్న. నేను నేను సోడా ఉప్పు అయితే అస్సలు వాడను. సోడా ఉప్పులు అలా వాడకండి, మన హెల్త్కి మించింది ఏమీ లేదు. మనకు హెల్త్కి మించింది ఏమీ లేదు. అసలు సోడా ఉప్పు జోలికి వెళ్ళొద్దు. చక్కగా ఇలా వేసుకొని మనం ఇంట్లో మనం తయారు చేసుకున్న నూనె, పిల్లలు జొన్నలతో ఇది చేసాము అది చేసామంటే తినరు. ఇలా దోశ పిల్లలు మనకు ఈ జొన్నలతో చేసాము, వాటితో చేసాము, వీటితో చేసామంటే తినరు. ఇలాగా చేసి పెడితే ఒకళ్ళు ఇడ్లీ అడుగుతారు, ఒకళ్ళు దోశలు అడుగుతారు, వాళ్ళ ఇష్టం. దీని మీద ఎగ్ వేసుకోవచ్చు, ఆనియన్ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఊతప్పం కూడా ఈ పిండితో వేసి చూపిస్తాను. ముందు దోశలు వేస్తున్నాను. దోశలు అయిపోయిన తర్వాత ఊతప్పం కూడా వేద్దాము. చూడండి నాన్న, ఒక్క బియ్యపు గింజ కూడా లేకుండా తొమ్మిది రకాల మిల్లెట్స్తో మనం ఎలాంటి ఇడ్లీ దోశల్ని తయారు చేసుకున్నాము. ఇది షుగర్ వాళ్ళు తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చు, మనం పెద్దవాళ్ళము తినొచ్చు. ఇది తినటం వల్ల మనకు పీచు పదార్థం సులభంగా లభిస్తుంది. దీనివల్ల డైజెషన్ ఫ్రీగా అయ్యిద్ది. షుగర్ ఉన్నోళ్ళకు షుగర్ కంట్రోల్లోకి వచ్చిద్ది, లేని వాళ్ళకి రాదు. పిల్లలు హెల్త్ఫుల్గా బ్రతకగలరు. చూస్తున్నారు కదా, ఉదయాన్నే ఇలాంటి టిఫిన్ తీసుకుందాం. రైస్తో వేసిన దోశలు తినటం వల్ల మనకు పెయిన్ కిల్లర్ ఎలాంటిదో రైస్ కూడా అలాంటిదే అని చెబుతున్నారు. పెయిన్ కిల్లర్ వాడటం వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి అంటున్నారు కదా, ఇలా వైట్ షుగర్, వైట్ రైస్ ఇలాంటివి వాడటం వల్ల మనకు షుగర్ తొందరగా వచ్చిద్దని చెబుతున్నారు డాక్టర్స్. ఇలా మనం ఇలాంటి హెల్త్ ఫుడ్ తీసుకుందాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. Thank for watching. Next వీడియోలో కలుద్దాం. అల్లా హాఫీజ్.